ఇరవై రెండు రోజులు, ఇరవై రెండు జిల్లాలు, పదిహేను బహిరంగ సభలు. అడుగడుగునా జనంతో మమేకమవుతూ బాధితులకు భరోసా ఇస్తూ మేమంతా సిద్ధమంటూ సాగిన బస్సు యాత్ర ముగింపు దశకు చేరుకుంది. ఇడుపులపాయలో యాత్ర ప్రారంభించిన సీఎం జగన్ ఇవాళ అక్కవరంలో ముగిస్తారు.
ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర చివరి అంకానికి చేరింది. సార్వత్రిక ఎన్నికల వేళ పార్టీని, పార్టీ శ్రేణులను ఏకం చేసి ప్రజలకు మరింత చేరువయ్యేందుకు సీఎం జగన్ సిద్ధం పేరిట ప్రచారానికి శ్రీకారం చుట్టారు. సిద్ధం సభలకు అనూహ్య స్పందన రావడంతో మేమంతా సిద్ధం పేరిట బస్సు యాత్ర నిర్వహించారు. గత నెల ఇరవై ఏడున వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలో దివంగత వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించి బస్సు యాత్రను ప్రారంభించారు జగన్. నలభై మూడు నుంచి నలభై ఐదు డిగ్రీల మండుటెండల్లోనూ రాత్రి పొద్దుపోయినా సీఎం జగన్ను చూసేందుకు ప్రజలు బారులు తీరారు. సీఎం జగన్ను దగ్గర నుంచి చూసేందుకు, మాట కలిపేందుకు, వీలైతే ఫోటో దిగేందుకు బస్సు వెంట పరుగులు తీశారు. అడుగడుగునా జనంతో మమేకమవుతూ బాధితులకు భరోసా ఇస్తూ ముందుకు సాగారు సీఎం జగన్. ఇప్పటి వరకు అంటే మంగళవారం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై రెండు జిల్లాల్లో యాత్ర సాగింది. బస్సు యాత్రలో భాగంగా రోడ్ షోలు, వివిధ వర్గాల ప్రజలతో సమావేశాలు నిర్వహించిన సీఎం జగన్ పదిహేను భారీ బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఇవాళ శ్రీకాకుళం జిల్లా అక్కవరంలో జరిగే బహిరంగ సభతో మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగుస్తుంది. ఇవాళ ఇరవై రెండవ రోజు సీఎం జగన్ రాత్రి బస చేసిన అక్కివలస నుంచి యాత్రను కొనసాగిస్తారు. ఎచ్చెర్ల, కుశాలపురం, శ్రీకాకుళం బైపాస్, పలివలస, నరసన్నపేట క్రాస్, గట్లపాడు, వండ్రాడ, ఎత్తురాళ్లపాడు, కోటబొమ్మాళి మీదుగా పరశురాంపురం చేరుకుంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు పరశురాంపురం జంక్షన్ వద్ద సీఎం జగన్ భోజన విరామం తీసుకుంటారు. ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు లంచ్ క్యాంప్ నుంచి అక్కవరంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు బయలుదేరుతారు. నాలుగు గంటల ఇరవై నిమిషాలకు సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు అక్కవరం సభలో ఉంటారు జగన్. అక్కవరంలో సభ ముగిసిన అనంతరం సీఎం జగన్ హెలికాప్టర్లో విశాఖ వెళతారు. సాయంత్రం ఆరున్నరకు విశాఖ నుంచి ఫ్లైట్లో గన్నవరం, అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయానికి చేరుకుంటారు. జగన్ బస్సు యాత్ర చేపట్టిన తర్వాత వైసీపీ క్యాడర్ మొత్తం ఫుల్ యాక్టివ్ మోడ్లోకి వెళ్ళింది. సార్వత్రిక ఎన్నికలకు ముందు వివిధ పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు వైసీపీలో చేరడం, సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర సూపర్ సక్సెస్ కావడంతో వైసీపీ శ్రేణులు, నేతలు ఫుల్ జోష్లో ఉన్నారు.